ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తన నామినేషన్ పత్రాల్లో ఆస్తులు చూపలేదన్న ఆరోపణలు. సుమారు 5 గంటల పాటు డోన్ పట్టణంలో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి. టీడీపీ అభ్యర్థి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి తరపున న్యాయవాదులు భాస్కరారెడ్డి, శ్రీనివాస్ భట్ హాజరయ్యారు. వైసీపీ అభ్యర్థి బుగ్గన రాజేంద్రనాథ్ నామినేషన్ పరిశీలిస్తున్న సమయంలో చాలా చోట్ల ఖాళీలను భర్తీ చేయకుండా వదిలివేయడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. స్వతంత్ర అభ్యర్థి రవికుమార్ బుగ్గన ఆస్తులు నామినేషన్లలో పొందుపరిచారని, ఆస్తులు కూడా ఉన్నాయని ఆయన ఆర్వోకు ఫిర్యాదు చేశారు.
వీరు ఆర్ఓ గారు ఏదైతే ఉన్నారో ఆయన అధికార దుర్వినియోగానికి పాల్పడి, అదేవిధంగా 5:30కు విలేకరులకు, అదేవిధంగా మిగతా వాళ్ళకు చెప్తానని చెప్పేసి ఈరోజు ఏ విధంగా వెంటనే డోర్లు వేసుకొని మరి ఈరోజు ప్రెస్కు ఏ విధంగా రిలీజ్ చేస్తాడు, మరి ఇది యాక్సెప్ట్ చేశామని చెప్పేసి ఏ విధంగా ఇస్తాడని చెప్పేసి మేము బీజేపీ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, ఈరోజు అధికార దుర్వినియోగంలో ఇది గతంలో నీ మీద ఆర్ఓగా కాకముందుకు అనేకమైనటువంటి ఈరోజు కంప్లైంట్లు ఉన్నాయి. అయినా ఏ విధంగా డోన్గా మిమ్మల్ని పంపించారు, దానిపైన అదేవిధంగా విచారణ జరపాలి. అదేవిధంగా స్క్రూటినీ టైం ఏదైతే 11 నుంచి 3 వరకు ఉందో దాన్ని మీరు ఏ విధంగా దాన్ని తీసేశారు? అదేవిధంగా వీళ్ళు అంటున్నారు సెక్షన్ 32 ప్రకారం. అయ్యా, గతంలో కూడా అనేక మంది ఈరోజు మన రాష్ట్రంలో కూడా అనేక మంది నామినేషన్లు తిరస్కరణకు గురైన విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. నిన్నగాక మొన్న కూడా గుజరాత్లో, అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో కూడా తిరస్కరించారు. మరి అవన్నీ మీకు గుర్తు లేదా? అదేవిధంగా ఈరోజు మీరు చూపిస్తున్నటువంటి ఏదైతే మీ ఆదాయం అని ఏ రోజైతే ఈరోజు ఆదాయాన్ని కనపరచలేదో, మీ అక్రమ సంపాదన అనేకం ఉంది. దాన్ని మీరు కప్పిపుచ్చుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఆదాయం చూపించలేదు. దాంట్లో మీరు అడ్డంగా దొరికారు. దీన్ని వెంటనే న్యాయ విచారణ చేయాలి. మీ ఆస్తుల మీద, అదేవిధంగా మీ మీద, ఈరోజు ఆర్ఓ గారి మీద కంపల్సరీ కేంద్ర ఎన్నికలకు మేము దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
5వ తారీఖు నుంచి నాలుగో విడత ఎలక్షన్లో 18వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు నామినేషన్ వేయడం జరిగింది. అలాగే ఈరోజు డోన్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు నామినేషన్ వేయడం జరిగింది. అలాగే వైఎస్ఆర్ తరఫున బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు సూక్తి పరిశీలనలో జయసూర్యప్రకాష్ రెడ్డి గారి తరఫున న్యాయవాదులు ఉన్నారు. అలాగే వైకాపా అభ్యర్థి తరఫున న్యాయవాదులు ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో ఆర్ఓగా ఉన్న డోన్ ఆర్ఓ గారు ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి నామినేషన్ని పక్కకు పెట్టడం జరిగింది. పెండింగ్లో ఉంది. ఎందుకు పెండింగ్ పెట్టాడంటే దాంట్లో భార్య తరఫున, ఆయన కొడుకు తరఫున ఆస్తుల వివరాలు అఫిడవిట్లో చేర్చలేదనేది క్లియర్గా మీ అందరికీ తెలిసిన విషయమే. పత్రికా విలేకరులందరి సమక్షంలోన ఆర్ఓ గారు ఈ అప్లికేషన్ని, నామినేషన్ని తిరస్కరిస్తున్నాము, ఇది పెండింగ్లో ఉందని చెప్పేసి మధ్యాహ్నం లోపలనే అందరి సమక్షంలో, మీడియా సమక్షంలో అందరూ తెలియడం జరిగింది. అప్పటికి అతను 5:30కు తరువాత ఇది పెండింగ్లో ఉంది. నేను ఎన్నికల నియమాల ప్రకారము ఆస్తుల చిట్టా కంపల్సరీగా ఆస్తుల వివరాలు కానీ, కుటుంబ ఆస్తుల వివరాలు కానీ, అలాగే మన కేసుల వివరాలు కానీ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము, ఎన్నికల నియమాల ప్రకారము ప్రతి ఒక్కరిని అఫిడవిట్లో చేర్చాలని చెప్పేసి నియమ నిబంధన ఉన్న విషయం ఆర్ఓ గారికి తెలియదా? అప్పటికి అది లేదని ఉద్దేశంతో ఆర్ఓ గారు ఆ నామినేషన్ తిరస్కరించి మళ్ళా తర్వాత అధికారము ఉందని చెప్పేసి మంత్రి గారు ప్రోద్బలంతో ఆర్ఓ గారిని ఒత్తిడి తీసుకొచ్చి అతనుకు రికమెండేషన్ ద్వారా, అతనికి మరి ప్యాకేజ్ ద్వారా, రికమెండేషన్ ద్వారా, భయం ద్వారా ఆర్ఓ గారు మళ్ళీ ఆ నామినేషన్ని ఎలా తిరస్కరిస్తారు? తిరస్కరించిన తర్వాత మీకు 5:30కు నేను ఏ విషయం చెప్తానని చెప్పిన ఆర్ఓ గారు వాకిలేసుకొని లోపలికి విలేకరులు రానివ్వకుండా, మా కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారి తరపున నా అది న్యాయవాదులను లోపలికి రానివ్వకుండా ఏకపక్షంగా ఎలా నిర్ణయం తీసుకుంటాడని చెప్పేసి ఆర్ఓ గారిని ప్రశ్నించడం జరిగింది. కాబట్టి ఇటువంటి ఆర్ఓ గారికి ఈ డోన్ నియోజకవర్గంలో ఉంటే మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జయసూర్యప్రకాష్ రెడ్డికి న్యాయం జరగదు. కావున వెంటనే ఆర్ఓ గారిని విధుల నుండి సస్పెండ్ చేయాలని చెప్పేసి ఎన్నికల అధికారులకు మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. లేకపోతే మేము సుప్రీంకోర్టు కానీ మా పార్టీ వాళ్ళు ఇంకా కేంద్ర ఎన్నికల కమిషనర్ గారికి న్యాయ పోరాటం చేసి ఈ నామినేషన్ తిరస్కరిస్తామని చెప్పేసి మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాం. కావున ఆర్ఓ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము మా తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.